హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను బాగున్నాను, అందరు బాగుండాలా, అందులో నేను ఉండాలి. చూడండి, ఈరోజు నేను వేసిన ముగ్గు చాలా మంచి వచ్చింది కదండి. నాకైతే ఇంటి ముందట ముగ్గు మంచిగా ఉండాలా, వీలైనంత మంచిగా నేను వేసుకుంటానండి. నాకు అదో తృప్తి, ఇంటి ముందట ముగ్గు మంచిగా ఉండాలని. ఇంకా మా చెట్లకు పూలు వచ్చినాయి, మొన్నటిదాకా చాలా వెళ్ళినాయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే
బావా
ఇగో హ్యాపీ బర్త్డే.
లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి, కామెంట్ చేయండి.
వేసుకో మరి ఇప్పుడు.
బావా
బాగా తెచ్చిందా?
వేసుకుంటావా?
మంచిగా?
మంచిగా ఉందా?
మంచిగా.
ఇట్లా
వావ్, ఈరోజు నీ పుట్టినరోజా? అవునా? ఏమన్నావు?
ఎంత తెచ్చినావు?
ఏంది?
పైసలు ఎంత తెచ్చినావు? డబ్బు
ఎందుకు నీకు ఇస్తావా నువ్వు? ఎప్పుడు ఇస్తావు?
అప్పాకి
చెప్పు మరి.
నువ్వు తెచ్చి తెచ్చిన తప్పదు. Thank you.
Happy birthday to you.
మంచిగా ఉందా డ్రెస్సు?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? మీ మమ్మీ అడిగితే ఏమని చెప్తావు? మీ మమ్మీ అడిగితే ఏమని చెప్తావు?
ఏమని చెప్ప ఏమని చెప్ప చెప్ప
ఏమని చెప్పవా? ఇది వాళ్ళు తెచ్చిండ్రంటే ఏమంటావు?
బాబా
బాగా తెచ్చిండంట. ఇక మా లడ్డు పుట్టినరోజు అందరూ మీ అందరు ఆశీర్వాదం మా లడ్డుకు ఉండాలని నేను కోరుకుంటున్నా.
ఏది పెద్ద నమస్కారం. రోజు నా పుట్టినరోజు
నాకు విష్ చెయ్యండి.
చేయండి,
హ్యాపీ బర్త్డే చెప్పండి.
కామెంట్ చేయండి.
ఈరోజు నా ముద్దుల అల్లుడి పుట్టినరోజు అన్నమాట. అంటే మా చిన్న తమ్ముని కొడుకు పుట్టినరోజు. మీ అందరి ఆశీర్వాదం కావాలండి. నా అల్లుడిని మీరందరూ ఆశీర్వదిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తప్పకుండా ఆశీర్వదించండి. వాడికి మీరు వాడి మాటల్లో విన్నారు కదా, ఈ డ్రెస్సు మా అబ్బాయే తీసుకొచ్చిండు. అంటే వాళ్ళకంత స్తోమత లేదండి. ఏదో చిన్న పెద్ద పెద్దగా కోరికలు లేకున్నా ఈ చిన్న చిన్న ఆనందాలే మేము వెతుక్కుంటామండి. చాలా సంతోషంగా ఆనందంగా ఆస్వాదిస్తాము.
ఈ చిన్న ఆనందమే మేము పెద్దగా అనుకుంటాము. వాడు పొద్దుటి నుండి బావ కేకు తీసుకురా, పెద్దనాన్న కేకు తీసుకురా అని అంటున్నాడు. ఈ వైట్ షర్ట్ వేసుకున్నాడు కదా మా తమ్ముడు, అంటే ఈ మా లడ్డు మా తమ్ముడు వాళ్ళ మరదలు కొడుకు అన్నమాట. ఒకవైపు నుండి చూస్తే మా చిన్నాన్న కొడుకు అన్నట్టు, కొడుకు కొడుకు అన్నట్టు. మా అబ్బాయి ఏమో డ్రెస్ తీసుకొచ్చిండు, మా తమ్ముడు కేక్ తీసుకొచ్చిండు. వాడు చాలా సంతోషంగా ఉన్నాడండి. ఇది చాలా అనిపిస్తుంది నాకైతే. చిన్న ప చిన్న పిల్లల దగ్గరనే భగవంతుడు, అమ్మవారు స్థిరంగా ఉంటుంది. ఆ చిన్న పిల్లలు ఎంత తృప్తిగా ఉంటే అంత మాకు మంచి జరుగుతుందని మేము అనుకుంటామండి. భగవంతుడు ఎక్కడో ఉండడు, పిల్లల దగ్గరనే ఉంటాడు. అందుకే ఎంతసేపు మేము పిల్లలని చాలా సంతోషంగా ఉండడానికి, ఉంచడానికి ప్రయత్నిస్తాము. ఈయన మా వారు. నేనంటే నా అల్లుళ్ళకు చాలా ఇష్టం అండి. అత్తమ్మ అత్తమ్మ అంటారు. అంటే ఎంత వాళ్ళు నన్ను ఇష్టపడతారో అంత భయపడతారు కూడా. వీడు మా తమ్ముని కొడుకు అన్నమాట, పెద్దోడు. వాళ్ళే కేక్ తీసుకొచ్చిండ్రు. వీళ్ళ కొడుకు అన్నమాట మా తమ్ముడు, మా మరదలు. మాకైతే మేమందరం చాలా చాలా సంతోషంగా ఉన్నామండి. పెద్దగా చేయకపోయినా కానీ చిన్నగా ఒక డ్రెస్ తెచ్చి, కేకు తెచ్చి పిల్లలని సంతోషపెట్టడమే మా కోరిక అండి. వాళ్ళ అమ్మ కూడా చాలా సంతోషించింది. మా అమ్మ అటు సైడు అద్దాలు పెట్టుకున్నామే మా చిన్నమ్మ, అంటే మా లడ్డు వాళ్ళ నానమ్మ. మీరు వీడియోలు చూస్తూనే ఉంటారు మా అమ్మాయి అమ్మ వీడియోలు. వీళ్ళిద్దరు ముద్దిచ్చిండ్రు కదా, వాడు ఇట్లా తుడిచేసుకుంటాడు, తుడిచేసుకున్నాడు. ఈ లడ్డు గుడ్డు అన్నట్టు వీళ్ళిద్దరు అన్నదమ్ములు. మా వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తానండి.
నా ముద్దుల అల్లుడికి మీ ఆశీర్వాదం తప్పక ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక మా అబ్బాయి మా అబ్బాయికి అయితే మా అబ్బాయికి కానీ మా అమ్మాయికి కానీ పిల్లలంటే చాలా ఇష్టము. మా అబ్బాయి మొత్తం వాడి ఫేస్ చూడు ఎట్లా చేసేసిండు. వాడి ముఖాన్ని మొత్తం ఇట్లా కేకుతోని అది చూసిండ్రా ఎంత ఘోరంగా చేసేసిండు మా అబ్బాయి. బావా బావా అంటాడు మా లడ్డు. అందరికీ చూపించిండండి మా బావ నాకు కొత్త అంగి తెచ్చిండు. చాలా అండి సంతోషం. ఓకే అండి, ఉంటా, బాయ్. నా వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, చిన్న లైక్ కొట్టండి. ఇవేనండి మా సంతోషాలు. అంటే మధ్యతరగతి కుటుంబాలు ఇలా ఇలాగే ఉంటాయి కదా. మధ్యతరగతి కుటుంబాల సంతోషాలు ఇట్లానే చిన్న చిన్నగా ఉంటాయి కదా. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.